Welcome to SKYlab's World. ఈ నిమ్మ చెట్టు చూడండి ఎంత బాగా కాయలు వచ్చినాయో. ఇది మామూలు నిమ్మ కాదు, గజ నిమ్మ. ఇది చాలా పెద్దగా వస్తాయి. ఆరెంజ్ కాయలు ఎంత ఉంటాయో అంత ఉంటాయి అనమాట. ఆరెంజ్ బత్తాయి అలా చిన్న చిన్న సైజులో అవి ఎంత ఉంటాయో అంత సైజు ఉంటాయి ఇవి. అది కాకుండా ఒక్క దగ్గరే ఒక ఏడెనిమిది కాయలు గుత్తులు గుత్తులు వస్తాయి. చూశారు కదా, అటు లాస్ట్ ఉన్నది ఒక్క దగ్గరే ఒక ఏడెనిమిది కాయలు ఉన్నాయి. చాలా పెద్దగా వస్తాయి కాయలు. మనకు నార్మల్ నిమ్మ అంటే ఒక్క దగ్గరే ఒక ఏడెనిమిది కాయలు అలా రావన్నమాట. కానీ ఇవైతే చాలా వస్తాయి ఒక్క దగ్గరే. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, అది చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడైతే ఒక నాలుగైదు ఉన్నట్టున్నాయి. దీన్ని గజనిమ్మ అంటారు. దీని దీని కాయలతో నేను నిలువ పచ్చడి కూడా పెట్టాను. చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను. చాలా మంచిగా వస్తున్నాయి కాయలు. ఇది ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటాయి. మనకి కాయలు అయిపోతున్నాయి అనుకున్నప్పుడు పిందె పూతలు పూత అలా ఉంటూనే ఉంటుంది. అలాగే ఇక్కడ neeti బీరకాయలు ఉన్నాయి. ఇది ఇప్పుడు చూపించేది అయితే ముదిరిపోయింది కొద్దిగా. మేము ఆకుల్లో ఉంది చూడలేదు, పైన ఉంది, చాలా పైన ఉంది, మేము అంత గమనించలేదు, ముదిరిపోయింది. ఇంకా ఇదైతే లేతగానే ఉంది, ఇది కోసేస్తున్నాము. ఇంకా కొన్ని కాయలు వచ్చినాయి కానీ కోతులు వచ్చి పిందెలుగా ఉన్నప్పుడు అన్ని కోసేసి అలా పడేసి పోని, లేకపోతే చాలా కాయలు వచ్చాయి. ఈ ఒక్క కాయ ఉంది, మనకి రోటి పచ్చడి చేసుకోవడానికి మంచిగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది ఒక వెరైటీ. కొన్ని నేతి బీరలు అయితే గ్రీన్ కలర్ లో చాలా పొడవుగా ఉంటాయి, సన్నగా పొడవుగా ఉంటాయి. ఇది కొద్దిగా లావుగా ఉంటుంది. ఈ సీడ్స్, ఈ విత్తనం అయితే నా దగ్గర ఉంది.
వేరే వెరైటీ అయితే లేదు నా దగ్గర. ఈ సీడ్ టూ ఇయర్స్ నుండి నేను వేస్తున్నాను. ఇంకా ఇదైతే ముదిరిపోయింది, అలాగే ఉంచేసాం. ఎందుకంటే కోసిన వేస్ట్ అవుతుంది కదా, విత్తనాలకైనా ఉంటుందనేసి అలా ఉంచేసాము. అలా ఆకుల్లో ఉంది ఇటు సైడు లోపలికి మేము అంత గమనించలేదు అనమాట దీన్ని. ఇవన్నీ చెమ్మకాయలు, ఇవి విత్తనాలకు అనేసి ఉంచేసాము సీడ్స్. కానీ ఒక నాలుగైదు కాయలు అలా వచ్చినాయి. ఒకటో రెండో కాయలు అయితే ఇలా ఉన్నప్పుడే కోతులు తెంపేసి కింద పడేసినాయి. మరి అవి సీడ్స్ వస్తే రావో చూడాలి, పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ పిండి ఉందన్నమాట. ఇది ఇంకొకసారి నెక్స్ట్ టైం కోసుకోవచ్చు. ఒక టూ త్రీ డేస్ ఉంటే అది కూడా పెరుగుతుంది. అది అలాగే ఉంచేసాను. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఆకుల్లో ఉంటాయి కదా, మనం అంత గమనించము, ఊరికే అవి ముదిరిపోతాయి చూసుకోకుండా ఉంటాయి. అలాగే ఇక్కడ క్యాప్సికమ్ ఉన్నాయి. ఈ పక్కన రెడ్ కలర్ లో ఉంది కదా, అది పండిపోయింది. అది ఒకటే కదా ఉంది అని కొయ్యలేదు. అలాగే ఈ పక్కన కూడా రెండు వచ్చినాయి, అవి కూడా కొద్దాం అనుకున్నాం కానీ పక్కన చూస్తే కొద్దిగా ఒక సైడు రెడ్ కలర్ లో వచ్చేసింది. ఇంకా ఇవి కూడా ముదిరిపోతున్నాయి అనేసి ఉంచేసాను. ఎందుకంటే ఇవి కూడా విత్తనాలకు ఉంటాయి కదా నెక్స్ట్ టైం కానీ అలా ఉంచేసాము. ముదిరిపోయినాయి అనమాట అవి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా కోసుకున్నాము. కింద ఉంది, అలాగే పైన టబ్బుల్లో కూడా పెట్టాము. ఇలాగ పైకి వచ్చాం కదా అనేసి కోసాము. ఈ మధ్యన ఎక్కువ కూరగాయలు ఏమి రావడం లేదు, ఎక్కువ టైం ఉండడం లేదు ఇవి పెట్టడానికి, అట్లా వర్క్ చేయటానికి. అందువల్ల ఎక్కువ కూరగాయలు ఏమి లేవు అన్నమాట. ఈ ములక్కాయలు చూడండి సన్నగా ఇప్పుడే వస్తున్నాయి పిందెలు ఇవి. ఇది ఇలాంటి పెరుగు బకెట్లు, అలా పెయింటింగ్ బకెట్లు ఉంటాయి కదా, అలాంటి దాంట్లో పెట్టాం. ఈ పూత అయితే మొన్న వర్షం బాగా చల్లగా ఉంది కదా ఒక వారం రోజులు, ఆ టైంలో బాగా పూత అంతా రాలిపోయింది. అప్పుడప్పుడు కొద్దిగా చినుకులు పడ్డాయి కదా, ఆ టైంలో మొత్తం పూలన్నీ రాలిపోయినాయి. అంతకుముందు వచ్చిన పిందెలు అనమాట, ఈ వర్షానికి ముందు వచ్చిన పిందెలు మాత్రం ఇలా ఉన్నాయి. కొద్దిగా పూత ఉంది కానీ ఎక్కువ రాలిపోయింది అనమాట.
చూసారు కదా, ఈ రోజు అయితే ఈ neeti బీరకాయ ఒకటే కోసాను. అలాగే గులాబీ పూలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, అడేనియం ఫ్లవర్స్ అవన్నీ బాగా వచ్చినాయి. ఇంకా ఎప్పటి నుండి కొన్ని కూరగాయలు ఆకుకూరలు పెడతాం స్టార్ట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఈ ఒక్క కాయ ఉంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.